జయ గురుదత్త. నేను కనకాచార్యని మాట్లాడుతున్నానండి. హైదరాబాదు నుండి శాంతినగర్ అని మన అలంపూరు జోగులాంబ శక్తిపీఠం క్రాస్ రోడ్డుకు వచ్చి 20 కిలోమీటర్లు కనుక రాయచూరు మార్గంలో వెళ్ళినట్లయితే ఇక్కడ శాంతినగర్ అనేటువంటి ఒక గ్రామం కనబడుతుంది. ఇక్కడ దత్తాత్రేయ మందిరం ఉంది. ఇక్కడ దత్తాత్రేయ మందిరం ఉంది. ఇది మన మా ఊళ్ళో దత్తక్షేత్రాలు అనే ఒక గ్రూప్లో మన ఇక్కడ గ్రూప్లో సందీప్ అనేటువంటి ఒక మిత్రుడు, ఆయన గ్రూప్ అడ్మినిస్ట్రేటరు. ఆయన ఒక 4-5 నెలల క్రితం ఇది ఎట్లనో శోధించి ఇక్కడ ఉంది టెంపుల్ అని నాకు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనం అవ్వలేదు. ఇక్కడ ఔదంబర వృక్షం కూడా ఉందండి. మొట్టమొదలు ఇందులోకి రాగానే మనకు ఔదంబర వృక్షము, సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తారు. వీరికి కుడివైపున ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, కుడివైపున నవగ్రహాలు ఉన్నాయి. ఈ నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా ఉన్నాయి. చుట్టూ తిరగడానికి కూడా మనకు వీలుగా ఉన్నాయి అన్నమాట. రైట్, ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉన్నది. తర్వాత పోతే ఇక తర్వాత దీనికి తర్వాత మరొక మందిరం, ఇక దత్తాత్రేయుని యొక్క మందిరం ఉంది. ఈ దత్తాత్రేయుని మందిరానికి, ఈ మందిరానికి ఎదురుగా తులసి చెట్టు, తులసి వనం కూడా వీళ్ళు ఏర్పాటు చేసడం జరిగింది. ఇక్కడ దత్తాత్రేయుని స్వామి యొక్క ఎదురుగా రాతి ధ్వజస్తంభం ఉంది. ఇక రెండవది రాతి ధ్వజస్తంభానికి ఎదురుగా దత్తాత్రేయుడు నల్లరాతి త్రిముఖ దత్తాత్రేయ స్వామి దాదాపు 3.5-4 ఫీట్లైనా కింది నుంచి కొలిస్తే 4 ఫీట్లు ఉండొచ్చు, అంత ఉన్నాడు. కానీ మంచి మరి అర్చకులు వీరయ్య గారు, ఫకీరయ్య గారు మంచి అభిషేకం చేస్తున్నట్టున్నది, మంచిగా మెరుస్తున్నది, సారరాయి లెక్కన మంచిగా మెరుస్తున్నది.
పకీరయ్య
ఏది మరకత రాయి అంటారు దాన్ని, అట్లా మెరుస్తున్నది, అభిషేకం చేస్తున్నట్టున్నది. తర్వాత స్వామివారికి ప్రదక్షిణ చుట్టూ చేసుకున్నట్టు బయట నుంచి ఉన్నది. ఇక్కడ ఒక అర్చకులు మాత్రమే లోపలికి వెళ్ళి పూజ చేస్తారు, మనం ఎవరికి ప్రవేశం లేదు. కానీ దగ్గర నుంచే చూడొచ్చు, ఇది దూరం లేదు మనకు. తర్వాత ముందర దత్తాత్రేయుని యొక్క పాదుకలు కూడా ఉన్నాయండి. ఇక్కడ దత్తాత్రేయుని యొక్క పాదుకలు ఇక్కడ మనకు ముందరనే పెట్టిండ్రు. ఎవరైనా కూడా ఈ పాదుకలకు మనం నమస్కారం చేసుకోవచ్చు, దత్త పాదుకలు. ఇకపోతే ఇది ఒక విచిత్రమైనటువంటి టెంపుల్ అనిపిస్తున్నదండి. ఎందుకంటే రోడ్డు తూర్పు వైపు ఉన్నది, వరుసన గుళ్ళు కట్టిండు. ఒకటి సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, దత్తాత్రేయ స్వామి. ఇక రాండి, ఇక్కడ శివుడు శివపరమేశ్వరిని కూడా వారు దర్శనం చేయించారు. ఇక ఇక్కడ ఎదురుగా ఉన్నారు చూడండి. మరి ఇవన్నీ కూడా ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. మరొకటి ఏమిటంటే దీనికి ఎదురుగా మళ్ళీ రాతి ధ్వజస్తంభం ఇక్కడ కూడా ప్రతిష్ఠ చేసిండ్రు, ఇక్కడ కూడా ప్రతిష్ఠ చేసిండ్రు. నేను దీని యొక్క కార్యకలాపాలు నిర్వహణ బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాస శెట్టి గారు. వారు ఇప్పుడు వీడియో తీస్తున్నారు, వారిని కూడా మీకు పరిచయం చేస్తాను. వారు ఎంత సహృదయులు అంటే, నేను నిన్ననే బళ్ళారి నుంచి వచ్చిన, మార్నింగ్ హైదరాబాద్ చేరిన, ఈవినింగ్ బండర్బెల్లికి వచ్చిన. అది ఎక్కడ ఉంది? 125 కిలోమీటర్లు ఉన్నది రాయచూరు దారిలో, కురువాపురానికి 40 కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడ టెంపుల్ చూసుకొని ఒక వీడియో పెట్టాను. అక్కడి నుండి మళ్ళీ నేను రాయచూరు 75 కిలోమీటర్లు రాయచూరు వెళ్ళిన. అక్కడ మాణిక్య ప్రభువు అందులో స్కూల్ నడుపుతున్నారు, అది కూడా చూసిన. ఇంకో శివాలయంలో కూడా దత్తాత్రేయుడు ఉన్నాడు, అది కూడా చూశాను. అక్కడి నుంచి వారికి ఫోన్ చేస్తే, అబ్బా ఇప్పుడు అందుతారో లేదో చాలా కష్టం, ఎట్లా అన్నారు. మరి ఎట్లనండి నాకు తెలియదు, నాకు ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నా, మరి నేను దత్తక్షేత్రాలు తిరుగుతున్నానంటే వారు అన్నారు, సరే మీరైతే రాండి చూద్దాం రాండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇంకో వేరే వేరే వాళ్ళు అయితే ఇప్పుడు టెంపుల్ బంద్ అయిందండి మీరు రేపు రాండి అంటారు, ఫోన్ పెట్టేస్తారు. కానీ వారు మంచి సహృదయులు కాబట్టి రమ్మని చెప్పిళ్ళు. నేను వచ్చేటప్పుడు నాకు తెలిసింది ఆ బస్సు రూట్ ఎట్లా ఉందంటే వాస్తవంగా రాకూడదు, అంత డస్ట్ అండి, చెవులకు ముక్కులకు కూడా డస్ట్ వచ్చింది. ఇందాక నేను అంతా శుభ్రం చేసి కడుక్కొని వచ్చాను. ఆ రోడ్డు మంచిగా లేదు, మరి అంత రిపేర్ అవుతుందో ఏమిటో, రోడ్డు చాలా టైం తీసుకున్నది. 5 గంటలకైతే ఇప్పటి వరకు వచ్చిందండి అది. తర్వాత ఇది రోజు దీపారాధన ఉదయం సాయంత్రం జరుగుతున్నది. ఇక్కడ వినాయకుని కూడా ఏర్పాటు చేసిండ్రు. తర్వాత దత్తాత్రేయుడు మరి 40 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడ్డది. ఒక సంవత్సరం ఇటు అటులా అని చెప్పి శెట్టి గారు చెప్పారు ఇందాక. మరి ఆ ప్రతిష్ఠ చేశారు. అనే చక్కటి పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇది నేను ఇప్పటికీ 458 క్షేత్రాలు 3 గ్రంథాలు తెచ్చాను. ఇంకా 142 రాసి 600 పూర్తి చేయాలని తలంపు కలిగింది. కానీ ఇప్పటికి మించిపోయిందండి. దాదాపు 170 180 టెంపుల్స్ తిరిగినా ఇంకా లెక్క పెట్టలేదు. కానీ 180 దాటినాయి. అంటే 650కి టచ్ చేయబోతున్నా నేను. 650 క్షేత్రాలు తిరిగినట్లు వస్తున్నది. అయితే ఒకటి ప్రధానంగా ఏమిటి అంటే, నేను తిరిగి సందర్శించినటువంటి యొక్క క్షేత్రాల్లో దత్తాత్రేయుని యొక్క స్వరూపం విగ్రహం ఉంటేనే మాత్రమే నేను, అది ఏకముఖి కానీ త్రిముఖి కానీ ఆ విగ్రహం ఉంటే మాత్రమే పరిగణలోకి తీసుకున్నా, పాదుకా క్షేత్రాలను తీసుకోలేదు. కాబట్టి నేను ఎక్కడా గూగుల్లో చూసి కానీ లేకపోతే ఎక్కడో చూసి రాయలే. చూసినా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే, నేను తప్పకుండా రావాలి. ఇప్పుడు ఇది కూడా గూగుల్లో ఉన్నట్టున్నదండి బహుశా. ఏముంటుంది గూగుల్లో? ఇప్పుడు గూగుల్లో మందిరం చూస్తాడు, టెంపుల్ చూస్తాడు. కానీ ఇక్కడ చూడండి, ముందర 4 వరుసన ఉన్నాయి.
టెంపుల్స్ తూర్పు వైపు ఉన్నది, రోడ్డు ఉన్నది. తర్వాత కంపౌండ్ వాళ్ళు నుంచి బయట లోపలికి వచ్చిన తర్వాత చక్కగా రేకుల షెడ్డు పెట్టారు వాళ్ళు. అంటే ఏ మంది ఎవరికి వాళ్ళే చూసుకునేటట్టు హాయిగా ప్రదక్షిణలు కూడా దేనికి దానికి ప్రదక్షిణ చేసే విధంగా ఉన్నదండి. ఎంత సౌలభ్యం ఉన్నదో చూడండి. తర్వాత రాతి స్తంభాల చుట్టూ కూడా, ధ్వజ స్తంభాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. ఆ విధంగానే ఉన్నది, ప్రదక్షిణ చేసే విధంగా ఉన్నది అది. తర్వాత నందీశ్వరుడు, వినాయకుని పెట్టారు. ఇక ఇక్కడ మనకు దత్త పాదుకలు బయట దత్త పాదుకలు ఉన్నాయి. ఈ తర్వాత వారికి మరి రోజు ఈ వ్రతం ఏమండి, సత్యనారాయణ వ్రతం చేస్తారా అక్కడ?
పౌర్ణమి రోజు
సత్యనారాయణ వ్రతం కూడా ఉన్నది. తర్వాత పీఠ ఉంది, దాన్ని బట్టి నేను అడుగుతున్నాను. ఇకపోతే ఇప్పుడు రండి వీరయ్య గారు, మీరు రండి.
తీసుకురా, తీసుకో.
ఇప్పుడు దీని యొక్క యజమాని, ఈ క్షేత్రం గురించి నేను పుస్తకంలో రాస్తానండి. నేను అనుకుంటున్నా ఇక ఇది ఆఖరి క్షేత్రం అని, ఎందుకంటే ఇక చాలా ఉన్నాయి నాకు వస్తున్నాయి, చాలా ఉన్నాయి నా లిస్టులో, ఇంక 20-30 ఉన్నాయి. కానీ తిరగడం సాధ్యం అవుతలేదు. తిరిగిన దత్తాత్రేయుడు తిప్పిండు, తిరిగిన నాది ఏమీ ప్రమేయం లేదండి. Just I surrender to him, he is looking after me, that's all. ఆయన he is behind me and నన్ను ట్రావెల్ అంతా చేయించేది వారే. ఇంత రాత్రి వచ్చిన నేను వచ్చినా కూడా ఏమి ఇబ్బంది కలగకుండా ఇదంతా ఇప్పటికి దాదాపు నిన్నటి నుంచి ఒక 400-500 600 కిలోమీటర్లు తిరగవచ్చు. మనకు 220 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నది ఇది. అయినా కూడా వచ్చిన సంతోషంగా ఇప్పుడు మనకు మీరు వీడియో తీసుకోండి, శెట్టి గారిని పరిచయం చేయాలి,
తనకు రాదు, తనకు రాదు సార్.
సరే.
తీసుకోండి.
ఒకటి ఇట్లా కాదు, కదలకు, ఇట్లే పట్టుకోకండి.
అట్లా అట్లే పట్టుకో.
మీరు ఇటు రాండి సార్.
కింది పట్టుకో, వీడు కెమెరా
వీరు శ్రీనివాస శెట్టి గారండి. దీని యొక్క వివరాలు మొత్తం నాకు అందించవేది వీరు.
నమో వెంకటేశాయ.
తర్వాత ఒక టీచరు
సారథి రెడ్డి గారు,
విజయసాయిరెడ్డి గారు ఉండే వారు ఇక్కడ పనిచేసిండ్రు, ఉన్న సార్ మందిరము అని చెప్పారు. వారు వీరి నెంబర్ ఇచ్చిండ్రు. వీరికి ఫోన్ చేస్తే వీరు నాకు ఈ విధంగా రెస్పాండ్ అయ్యిండ్రు. కాబట్టి వారు ఈ బాధ్యత అంతా తీసుకొని మంచి భక్తి కుటుంబం వారిది కాబట్టే ఇది చేయగలుగుతున్నారు, లేకపోతే చేయడానికి వీల్లేదు. అప్పటి నుంచి దాదాపు 40 సంవత్సరాలట. కొన్ని వివరాలు చెప్పిండు. ఇక్కడికి కొంచెం దూరంలో తుంగభద్ర అనేది కూడా ఉన్నదని చెప్పిండు. అది కూడా ఇక్కడ పాండురంగ క్షేత్రము, వైకుంఠ నారాయణ స్వామి ముఖ్యమైనటువంటి ఒక మందిరం అని కూడా చెప్పాడు.
వైకుంఠ నారాయణ స్వామి రాజుల కాలం నాటి.
సరే, తర్వాత ఇంకొక టెంపుల్ కూడా ఉన్నదని చెప్పిండు. అప్పుడే వెంటనే చెప్పాను, నేను ఎంత దూరం ఉన్నా మళ్ళీ ఎట్లనైనా అది కూడా చూసుకుంటానండి, ఎంత దూరం వచ్చాను కదా అని చెప్పిన. కాబట్టి దయచేసి సార్ ఈ టెంపుల్ గురించి, మీరు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి మా భక్తులకు కాస్త తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాయత్రి శ్రీనివాసులు, జోగులాంబ గద్వాల జిల్లా శాంతినగర్ వాసిని. చిన్ననాటి నుంచి నాకు భక్తి అంటే చాలా ఎక్కువ. నాకు పెంచుకున్న తల్లిదండ్రుల నుంచి, కన్న తల్లిదండ్రుల నుంచి ఈ సేవాభావం, భక్తిభావం అలవడ్డది. ఆ సేవాభావంతో, భక్తిభావంతో ఎన్నోసార్లు స్వామివారి లీలలు, అనుభవాలు అనుభూతి చెందాను.
ఆ అనుభూతితోనే సార్ గారు నాకు పరిచయం అయ్యారు. ఇది పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. సార్ సుదూర ప్రాంతం ఈ వయసులో వారు చేసే సేవకంలో నేను చాలా అనుభూతి అండి. వారు దత్తాత్రేయ స్వామి ఆలయాలు పరిచయం చేసుకుని సుదూర ప్రాంతం నుంచి ఇక్కడ చేరుకోవడం జరిగింది. వారు చాలా ఇబ్బంది పడ్డ స్వామివారు ఇక్కడ తీసుకొని వచ్చారు. వారు చేసే సేవ ముందు నేను చేసే సేవ చాలా చిన్నదని ఇప్పుడు స్వామివారు నాకు తెలియజేశారు. ఈ గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఆలయం ప్రసిద్ధి పొందింది. ముఖ్యంగా జిల్లాలోనే నాకు తెలిసినంత వరకు ఏకైక దత్తాత్రేయ స్వామి శాంతినగర్లో, దాని తర్వాత ఇక సమీప ప్రాంతంలో కలుకుంట గ్రామంలో ఏర్పాటు చేశారు. ఇది నాకు ఇచ్చిన అవకాశం అందుకు సార్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శెట్టి గారు ఎక్కువ మాట్లాడరండి, పని చేస్తారు వారు, నిర్వాహకులు కనిపిస్తూ ఉన్నది కాబట్టి మంచి మంచి కార్యకర్త వారు. తర్వాత పోతే ఏమిటంటే మనకు 458 క్షేత్రాల గ్రంథాలు 3 తెచ్చిన, ఇది ఒక 170 180 మందిరాలతో వస్తుంది. వీరికి ఆ గ్రంథం రాసిన తర్వాత వీరిని గ్రంథం అందిస్తా, హైదరాబాద్ రమ్మని చెప్తా, వారి చేతికి నేను వేదిక మీద ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో అట్లా అనిపిస్తూ ఉన్నది నాకు. అట్లా ఎంత చక్కటి మందిరం అంటే ముందర రేకుల షెడ్ ఉన్నది, దేనికి అదే ప్రదక్షిణ చేసే విధంగా ఉన్నది. వెనుక అన్ని చెట్లు ఉన్నాయండి, రావి చెట్టు, ఏదో మర్రి చెట్టు, ఇంకేదో చెట్టు, వేప చెట్టు, ఇంకోటి
వేప చెట్టు
రాగి చెట్టు, యాప చెట్టు.
చెట్లన్నీ కూడా వెనుక ఉన్నాయండి. మళ్ళీ ఇక్కడ ముందు కూడా ఏర్పాటు చేసింది దేనికి అదే. తర్వాత పరిశుభ్రతగా ఉన్నదండి, చాలా శుభ్రంగా ఉన్నది. మరియు ఇండ్ల మధ్యలోనే ఉన్నది ఇది, ఇండ్ల మధ్యలో ఎక్కడికో వాళ్ళు ప్రయాణం చేయవలసిన పని కూడా లేదు, ఇట్లా వచ్చి మన దర్శనం చేసుకొని పోవచ్చు అని చెప్పి వాళ్ళు మంచి చక్కగా ఏర్పాటు చేసిండ్రు.
అవును సార్.
ఇప్పుడు మన అర్చకులు రండి, ఫకీరయ్య గారు మాట్లాడతారండి, వారు కూడా మాట్లాడాలి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
వారికి రండి, వారికి భక్తి ఉన్నది కాబట్టి భగవంతుడే వారితోటి చేయిస్తూ ఉన్నాడు ఈ సేవను, లేదంటే జరగదు.
అదైతే
వారు చెప్పండి, వారి గురించి మీరు చెప్పండి.
ఓకే. ఇప్పుడు ఈ ఆలయము సొంతంగా తన సొంత ఖర్చుతోటి సొంత సేవాభావంతో ఇక మా ఆలయ అర్చకులు ఫకీరప్ప గారు చేస్తున్నారు. వారికి దాతల సాయం కూడా అవసరం ఉంది, ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే తాను చాలా చిన్నవారైనా స్వామివారి భక్తి శ్రద్ధలతో తన సొంత కష్టార్జితంతో తను నెరవేరుస్తున్న పూజా కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఎన్నో విస్తృతంగా చేస్తున్నారు. శక్తికి మించిన పనులు చేస్తున్నారు. ఈ ఛానల్ ద్వారా వీరి ద్వారా నేను సార్ ద్వారా కూడా నేను కోరుకున్నాను, దాతలు కూడా సహాయ సహకారాలు చేస్తే ఇక ముందు ఈ ఆలయ ప్రసిద్ధికి సేవా కార్యక్రమాలకు నేను నా వంతు సాయం అతను చేస్తూ స్వామివారి అనుగ్రహం సంపూర్ణ అందరికీ ఆయురారోగ్యంతో వర్ధిల్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. వారికి కూడా మీరు సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అండి. తర్వాత పోతే దత్తుడి దగ్గర రండి. మనకు ఈ యొక్క వీడియో ద్వారా శెట్టి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, అర్చకుల గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నా, నా మిత్రుడు సందీప్ తెలియజేసినందుకు సందీప్ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మీరు చూడండి, చాలామంది చూడలేరు కదా, రాని వాళ్ళు చూడండి, రాని వాళ్ళు దత్తాత్రేయుని దర్శనం చేసుకోండి. దగ్గరికి చూపించండి సార్ వాళ్ళకు, మా మిత్రులకు. కొంతమంది రాలేరు, కొంతమంది వచ్చి చూస్తారు.
చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నల్లరాయినప్పుడు కూడా మెరుస్తున్నదండి. దత్తాత్రేయుడు నవ్వు ముఖంలాగా నవ్వుతున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. అది తర్వాత పోతానండి, గ్రిల్స్ ఉన్నాయండి వీటికి. గ్రిల్స్ డోర్ కనుక పెట్టేస్తే మనం మధ్యాహ్నం కూడా చూసుకోవచ్చు ఎప్పుడైనా. ఒకవేళ ఆలయ టైంలో లేనప్పుడు వచ్చినా కూడా మామూలుగా ఉన్నాయి, కానీ ఇంకా వేరే డోర్స్ అంటూ ఏం లేవండి, ఓన్లీ గ్రిల్స్ డోర్లే. వారు తాళం వేసుకొని పోయినా కూడా మధ్యాహ్నం మీరేదో వచ్చిందనుకోండి చూడాలంటే చూడు. కాబట్టి మనం జనరల్గా కర్నూలు వెళ్తూ ఉంటాము, ఆదోని వెళ్తూ ఉంటాము. అమ్మ ఏది అది అవధూత లక్ష్మమ్మ గారిని చూడడానికి అక్కడ బంగారు పూతతోటి ఆమె గుడిలో స్తంభం ఉన్నదండి. రాతి స్తంభాలు 16 ఉన్నాయి. ఒక స్తంభం దత్తాత్రేయుడు ఉన్నాడు. ఆ దత్తాత్రేయునికి బంగారు కవచం తొడిగిండు. అది నిన్నగాక మొన్ననే చూసి వచ్చిన నేను. ఇది అనగాష్టమి రోజు ఇక్కడ అందరూ వ్రతాలు చేస్తున్నారు, అక్కడ చూసి వచ్చిన నేను. ఆ తర్వాత మనం మంత్రాలయం వెళ్తుంటాం. వెళ్ళేటప్పుడు ఒకసారి మీరు వెహికల్ అనే వస్తే ఇక్కడ ఇంకొకటి ఏమిటంటే ఆటోలు ఎవరున్నారండి, ఎట్లా రావాలని అడిగితే ఆటోలు ఉన్నాయట. కొన్ని చోట్ల అట్లా ఉంటుందండి. కాబట్టి మనం వెహికల్ తీసుకొని ఇక్కడికి రావాలి. వచ్చి పోయేటప్పుడు చూసిపోతే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఆటోలు లేని చోట్ల నేను వెళ్తున్నా. తర్వాత పోతే ఏ విధంగానైనా వెళ్ళడం, ఏదో విధంగా దత్తాత్రేయుడు అక్కడికి రప్పిస్తాడు నన్ను. ఆ విధంగా జరుగుతూ ఉన్నది. అంత డస్ట్ అయినా కూడా నేను వచ్చిన చాలా సంతోషం అండి. మీరు దర్శనం ఇటువైపు వచ్చినప్పుడు దర్శనం చేసుకోవాలని నేను తోటి భక్తులకు నేను సవినయంగా మనవి చేస్తున్నాను. జై గురుదత్త.
జయ గురుదత్త.